హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా పాపకి వ్యాక్సినేషన్ వేద్దామని చెప్పి. ఆ రోజు పాప ఫుల్గా ఏడవడంతో నేనైతే అక్కడే ఉండిపోయాను. ఇదైతే పక్క రోజు సాటర్డే vlog. Sunday vlog అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇంకా మేమున్నామని చెప్పి ఆ రోజు మా అత్తయ్య మా కోసం అయితే చాలా స్పెషల్స్ చేసింది. సాటర్డే సండే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉండి ఇంకా నేనైతే మండే వద్దాం అనుకున్నాను. రాత్రంతా నాకైతే పాపతో నిద్రే లేదు. ఇంకా సాటర్డే నేనే లేట్గా లేచాను. మా అత్తయ్య పాపకైతే బూస్ట్ కల్పించేసి ఒక బిస్కెట్ అయితే ఇచ్చింది. అలాగే నాకు కూడా బూస్ట్ కల్పించింది. నాకైతే ఎర్లీ మార్నింగ్ లేవగానే కాఫీ తాగడం అలవాటు. సో ఇప్పుడైతే ఇంకా పాపకి ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి ఇలా బూస్ట్ అయితే తాగుతున్నాను. లేకపోతే మదర్ హార్లిక్స్, ఇంకో రోజు అయితే సొంటి పాలు అలా తాగుతానన్నమాట. నాకైతే ఒట్టి పాలు తాగడం ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ నచ్చదన్నమాట. ఆ వాసన వల్ల నాకు వామిటింగ్ వచ్చేస్తుంది. మీలో ఎంతమందికి ఒట్టి పాలు తాగడము ఇష్టం లేదో కామెంట్ చేయండి. ఇంకా మా అత్తయ్య అయితే పాపకి స్నానం చేపించేసింది. నేను ఇంకా రెడీ చేస్తున్నాను. మా పాప అయితే ఒక పట్టున కుదురుగా కూర్చొని రెడీ అవ్వదన్నమాట. అందుకే కోసేపు కోకో మిలన్ చూడు అని చెప్పి జడ వేస్తున్నాను, లేకపోతే అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఇక్కడ స్కూల్ అంటే మా పాపని ఇంకా స్కూల్లో జాయిన్ చేయించలేదండి, ఎందుకంటే ఒకేసారి హైదరాబాద్కి వెళ్ళినాక అక్కడ స్కూల్లో జాయిన్ చేపిద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడైతే అంగన్వాడీకి పంపిస్తున్నాము. జస్ట్ తనకి త్రీ ఇయర్స్, ఇంట్లో ఉంటే సరిగ్గా ఫుడ్ తినదు కదా, కనీసం అంగన్వాడీకైనా వెళ్తే అక్కడ పిల్లలతో బాగా అలవాటు అవుతుంది, అలాగే ఫుడ్ కూడా తింటుంది అనేసి పంపిస్తున్నాం అనమాట. ఒక పక్క ఈమెని రెడీ చేయడానికి కుస్తీ పడుతుంటే ఇంకో పక్క పాప ఏడుస్తుంది. చిన్న పాపతో అంత ఇబ్బంది ఏం లేదండి, పాలు తాపిచ్చేస్తే కామ్గా పడుకునేస్తుంది. మా పెద్ద పాపతోనే పెద్ద తులవ, ఎందుకంటే ఫస్ట్ పాప కదా, గారాబం ఎక్కువైపోయింది. అందుకే చెప్పిన మాట విందు. తన మూడు బాగుంటే మాత్రం వింటుంది. అలాగే ఇక్కడ స్కూల్లోకి ఆరెంజెస్ అలాగే ఊతప్పం వేసింది మా అత్త ఈరోజు టిఫిన్లోకి. తనకి రెండు వేసి ఇచ్చేసి చిన్న చిన్నవి అట్టుల్లాగా, అలాగే బాక్స్లో కూడా రెండు పెట్టింది. అంటే ఇంట్లో కూడా తినిపిస్తాము, తర్వాత అక్కడికి వెళ్ళినాక కూడా తింటుంది కదా అనేసి. డైలీ ఇలా ఫ్రూట్స్ కానీ స్నాక్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా పెట్టి వాటర్ బాటిల్ ఇచ్చి బ్యాగ్లో ఇచ్చి పంపిస్తాము. ఇంకా స్టార్ట్ అయింది మేడము అంగన్వాడీకి వెళ్ళడానికి. ఇంకా పక్క వీధిలోనే అంగన్వాడీ, మా అత్తయ్య వెళ్ళి వదిలేసి వస్తుంది. చాలామంది అయితే నాకు కామెంట్ పెట్టారు, అక్క చిన్న పాపని చూసుకుంటుంటే చిన్న పాపని చూసుకుంటే వాళ్ళ అక్క తెగ ఏడుస్తుందని. కానీ మా పాప అలా ఏం అల్లరి చేయట్లేదండి, బాగానే చూసుకుంటుంది వాళ్ళ చెల్లిని. అంటే చెల్లి పుట్టగానే వాళ్ళ మీద ప్రేమ తగ్గిపోతుంది అనేసి ఫీల్ అవుతూ ఉంటారు కదా, అంటే ఇంట్లో ఒక కొత్త బేబీ వచ్చినట్టు. అంటే ఇన్ని రోజులు మనము పెద్ద పాపని బాగా చూసుకుంటూ ఉంటాము, తను ఒక్కటే కాబట్టి సడన్గా అటెన్షన్ అంతా చిన్నదాని మీద వెళ్ళిపోతుంది. అప్పుడు పెద్దవాళ్ళు చాలా ఫీల్ అవుతారనమాట. ఆ ఫీల్ కలగకుండా మనం చూసుకోవాలి. కానీ ఎలాగైనా కొంచెము ఉంటుంది వాళ్ళకి లోపల. కానీ మా పాప బాగానే చూసుకుంటుంది వాళ్ళ చెల్లిని. ఇంట్లో ఉన్నింది అనుకోండి, చిన్న పాపని గిచ్చేయడము, గిల్లేయడము, చేపట్టి లాగేయడము ఇలా చేస్తూ ఉంది. అందుకే స్కూల్కి పంపించేస్తే కొంచెం వాళ్ళ మైండ్ కూడా డైవర్ట్ అవుతుంది. అక్కడ రైమ్స్ చెప్పిస్తారు, అక్కడ పిల్లలతో ఆడుకుంటారు, డిసిప్లిన్గా కూడా ఉంటారు. ఇంట్లో ఉన్నారనుకోండి ఎంతసేపు టీవీలో కోకో మిలాను లేకపోతే ఫోన్లో కోకో మిలాన్ చూడాలంటుంది. అందుకే మోస్ట్లీ అంగన్వాడీకి పంపించేశాను. ఇంకా నేను కూడా ఊతప్పం రెండు వేసుకొని కారం వేసుకొని తింటున్నాను. ఇంకా పాపని మా అత్తయ్య వదిలేసి వచ్చేసి ఇంకా మధ్యాహ్నము లంచ్ చేయడానికైతే ప్రిపేర్ చేస్తుంది. బీట్రూట్ తెచ్చింది, ఇంకా దాన్ని కట్ చేసుకుంటుంది. అలాగే పుదీనా పచ్చడి కూడా చేస్తుంది. ఆ లోపల పాపకి స్నానం చేపించి చేసింది. నేనైతే రెడీ చేసాను. ఆ లోపల వంట కూడా అయిపోయింది. రసము నా కోసము, అలాగే బీట్రూట్ తాలింపు, ఇది పుదీనా పచ్చడి. చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడి కూడా తినచ్చు, ఏం కాదు, వేడే కాబట్టి వేడి వస్తువులు తినచ్చు. అలాగే ఇది కారము ఇక్కడే ఉండిపోయింది, పొద్దున్న దోశలోకి చేయించింది. ఇది బీట్రూట్ తాలింపు. మా పాప అయితే ఎక్కువ కారం తినదు. ఏదైనా తాలింపులు చేసినప్పుడు అలా ఒక మిరపకాయ వేసి వేయించి ఉప్పు వేసి పక్కన పెట్టేస్తాము. తర్వాత మా కోసం అయితే ధనియా పొడి అలాగే కారం వేయించుకుంటాము. ఈరోజు లంచ్ ఇదే నాది. అన్నము, బీట్రూట్ తాలింపు, పుదీనా పచ్చడి వేసుకొని అయితే తినేసాను. రసంలో లాస్ట్లో వేసుకున్నాను. తిరుపతిలో అసలు ఇన్స్టామార్టే లేదు. స్విగ్గీలో కొత్తగా యాడ్ చేశారు ఇన్స్టామార్ట్ని. అందులో నుంచి నేను మష్రూము బ్రోకలీ అయితే ఆర్డర్ పెట్టాను. ఈ బ్రోకలీ వచ్చి సిక్స్టీ రూపీస్ పడింది ఒకటి. అలాగే మష్రూమ్ వచ్చి ఫార్టీ రూపీస్ అనమాట. బ్రోకలీ అయితే చాలా మంచిది, ఎందుకంటే ఇందులో చాలా ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. పిల్లల అరుగుదలకు కానీ చాలా మంచిది. అందుకే నేను వీక్లీ వన్స్ అయినా పెడుతూ ఉంటాను, లేకపోతే తీసుకొని వస్తూ ఉంటాను. ఇక్కడ మాకేమంటే పసుపత్తిలోనే దొరుకుతుంది, లేకపోతే రిలయన్స్లో దొరుకుతుంది అనమాట బ్రోకలీ. స్విగ్గీలో నాకు కొంచెం తక్కువే పడింది అనిపించింది. బయట వన్ ట్వంటీ రూపీస్కి తెస్తాము. బ్రోకలీని అయితే ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేశాను. అలాగే బ్రోకలీ మష్రూమ్ వేసి పాస్తా చేద్దామని చెప్పి పాస్తా చేయడానికి ఇక్కడ వాటర్ పోసి అందులో ఉప్పు వేసి కొద్దిగా నూనె వేసి పాస్తాను అయితే వేయించేసాను. నూనె వేయడం వల్ల పాస్తా అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇక పాస్తా కూడా ఉడికిపోయింది. ఈ పాస్తా కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి పిల్లలు బాగా ఈజీగా తినేస్తారు. కొద్దిగా ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఎర్రగడ్డ కూడా ఒకటి వేసుకున్నాను. మా పాప అయితే అసలు కొంచెం కారం ఉన్నా కూడా తినదు, అందుకోసం ఇలాంటి రెసిపీస్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇందులోనే కరివేపాకు వేసాను. అలాగే ఇవన్నీ బాగా వేగిపోవాలి. ఇందులో బ్రోకలీ మష్రూమే కాదు, ఏదైనా వేసుకోవచ్చు. క్యారెట్, బీన్స్, సో కాలీఫ్లవరు, తర్వాత క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర రెండే ఉన్నాయి కాబట్టి మష్రూము అలాగే బ్రోకలీ రెండు వేస్తున్నాను. ఫస్ట్ మష్రూమ్ని కొంచెము వేగాలి కదా, అందుకని వేయి చేస్తున్నాను. బ్రోకలీని అయితే ఉడకబెట్టేసాను. రెండు ఒకేసారి వేసామనుకోండి మెత్తగా ఉడికిపోతుంది బ్రోకలీ. ఇక్కడ మష్రూమ్ కూడా బాగా వేగిపోయింది. ఈ స్టేజ్లో ఆల్రెడీ ఉడకబెట్టినాం కదా బ్రోకలీ, అది కూడా వేసేసాను. ఈ బ్రోకలీని నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం తిన్నాను. అప్పుడు ఒక పువ్వు వచ్చి ఫార్టీ రూపీసే పడింది. చాలా పెద్ద పువ్వు. మా ఆయన తెచ్చాడనమాట హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి. అప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వారానికి ఒకసారైనా పాప కోసం తెస్తూ ఉంటాను. పాప కూడా చాలా చక్కగా తింటుంది. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కానీ బాగా తింటుంది, దానికోసమే పెడతాము. చాలామంది అయితే మీ పాప సన్నగా ఉంది అని అంటారు, కానీ అది తినేది రైసు, అలాంటి ఫుడ్ ఎక్కువ తిందు, వెజిటేబుల్, ఫ్రూట్స్ ఇవి బాగా తింటుంది అనమాట. అందుకే హెల్తీగా ఉంటుంది, ఎక్కువ బాగా ఆడుకుంటుంది అనమాట. సో అన్నము, ఇడ్లీలు అలాంటివి ఎక్కువ తినకపోయినా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, నట్స్ అలాంటివి బాగా తింటుంది. సో అవే పెడతాను ఎక్కువగా, అవే కూడా హెల్త్కి మంచిది. మష్రూమ్, బ్రోకలీ వేయించేసాను కదా, అది పక్కకు తీసేసాను. ఆ పైన కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసేసి ఇలా ఆయిల్లోనే వేయించేస్తున్నాను. తర్వాత ఒక గ్లాస్ పాలు కూడా యాడ్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనకైతే ఈ రెసిపీస్ అంత పెద్దగా నచ్చవు, కానీ చప్పచప్పగా ఉంటాయి కాబట్టి మనకి ఏదైనా కారంగా ఉండాలి, ఉప్పగా ఉండాలి. అందుకే నేను కొద్దిగా కారం వేసాను. మరీ మా వాళ్ళకి కారం లేకపోతే అస్సలు తినరు. ఇంత కారం వేసినా కూడా ఇందులో కారం లేదన్నారు. అంటే అసలు యాక్చువల్గా ఇందులో కారమే వేయము, ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ మాత్రమే వేస్తాము. కానీ ఎక్కువ కారం వేస్తే ఆ టేస్ట్ పోతుంది. తర్వాత కారం వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసి ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదా పాస్తా, అది కూడా వేసేసాను. నేనేం చేశానంటే పాప ఏడుస్తుందని చెప్పి పాస్తాని వడగట్టేసి అలానే పెట్టేసి వెళ్ళిపోయాను, అందులో వాటర్ వేయకుండా. అది హీట్కి మెత్తగా అయిపోయింది కొద్దిగా. ఈ పాస్తా వేసిన తర్వాత ఆల్రెడీ ఉడకపెట్టుకున్న మష్రూము, బ్రోకలీ కూడా వేసేసి కొద్దిగా ఉప్పు వేసేసి బాగా కలుపుకోలేదు మొత్తం కలిసిపోయేంత వరకు. కానీ ఇది కూడా బాగుంది టేస్ట్, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఈ పాస్తా అన్నాక చిల్లీ ఫ్లేక్స్, ఓరగానో కంపల్సరీ ఉండాలి. ఏదైనా పిజ్జా అలాంటప్పుడు తెచ్చినప్పుడు ఓరగానో ఎత్తి పెడుతూ ఉంటాను, అవి వేసాను. అలాగే పిజ్జా మసాలాతో పాటు ఓరగానో డిమార్ట్లో సపరేట్గా అమ్ముతారు, సో అది కూడా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను. సో ఎప్పుడైనా మా పాపకి కారం తిన్నప్పుడు అది వేసిస్తానన్నమాట. సో ఇప్పుడైతే అయిపోయింది, అందరికి పెట్టించేసాను, నేను కూడా తింటూ ఉన్నాను. సూపర్గా అయితే వచ్చింది టేస్ట్. అందరం కొంచెం కొంచెంగా ఈవినింగ్ స్నాక్ లాగా తినేసాము. ఇంకా సాయంత్రం అయింది, మళ్ళీ పాపకైతే బూస్ట్ కలిపించేసి బిస్కెట్ ఇచ్చాము, తింటూ ఉంది. అలాగే మా అత్తయ్య ఈరోజు అయితే మునగాకు రొట్టి చేద్దామని చెప్పి ఇక్కడ మునగాకు ఒలుస్తూ ఉందనమాట. పాప అయితే పడుకో ఉంది. బ్రోకలీ ఉడకబెట్టాను కదండి, ఆ ఉడకబెట్టినప్పుడు ఆ వాటర్ ఉంటాయి కదా, అందులో కొద్దిగా బ్రోకలీని పక్కన పెట్టాను అనమాట. సూప్ లాగా చేసుకుందాము సాయంత్రం పూట, వింటర్ సీజన్ కదా, సో నోటికి బాగుంటుంది అనేసి. ఇంకా పాస్తా చేసినప్పుడు క్యారెట్ లేకుండా ఉంటే మళ్ళీ క్యారెట్ తెప్పించాను. ఈ సూప్ చేయడం కోసము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసి అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, క్యారెట్ కూడా వేసాను. ఇది బాగా ఫ్రై అయిపోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు అనేవి సూప్ తాగేటప్పుడు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే క్యారెట్ కూడా. బ్రోకలీ అయితే ఆల్రెడీ ఉడకపెట్టుకునేసాం కదా, క్యారెట్ ఉడకడానికి కూడా ఒక గ్లాస్ అయితే వాటర్ పోసాను. చాలా మంది వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం చేయాలక్క అని అడుగుతూ ఉంటారు. వెయిట్ లాస్ కోసం కూడా ఈ సూప్స్ బాగా యూజ్ అవుతాయి. ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో ఉండలు లేకుండా ఈ కార్న్ఫ్లోర్ అంతా వాటర్ పోసి మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ అయితే ఉడికిపోయింది. ఇందులోనే బ్రోకలీ కూడా వేసేసి బాగా కలిపేసాను. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. క్యారెట్ వేసాం కాబట్టి కొంచెం మిక్స్డ్ కలర్లో ఉంది. బ్రోకలీ మాత్రమే వేస్తే కొంచెం గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. ఈ మధ్య రీసెంట్గా నార్త్ సూప్లో ఈ బ్రోకలీ సూప్ని కూడా యాడ్ చేశారు. రీసెంట్గా కాదు, చాలా డేస్ అయిపోయింది అనుకోండి.
అవన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదా, అది వేసుకొని కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. స్పైసీ బాగా తినే వాళ్ళు అయితే కారం యాడ్ చేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. అలాగే పెప్పర్ పౌడర్ కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇది కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ ఇవ్వాలి. ఈ చలికాలము వింటర్ సీజన్లో అయితే ఈ సూప్స్ బాగా తాగాలనిపిస్తుంది నాకైతే. మీలో ఎంతమంది సూప్స్ తాగుతారో కామెంట్ చేయండి. ఈ సూప్స్ కూడా మనకి బాగుంటాయి నోటికి తాగడానికి కూడా, గొంతు గరగర ఉన్నప్పుడు అలాంటప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు అందరికీ సర్వింగ్ బౌల్లో వేసి చేస్తున్నాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క కప్పు చొప్పున. ఇలా సూప్స్ తాగడం వల్ల ఎక్కువ రైస్ అలాంటివి తినబుద్ధి కాదనమాట, సూప్స్తోనే కడుపు నిండిపోతుంది. ఇంకా మా పాప వచ్చింది కింద ఆడుకొని పైకి అనమాట. ఇంకా నాకు కూడా పోసి ఇవ్వు అనింది, తనకి కూడా కొంచెం పోసి ఇచ్చాను. ఫస్ట్ నాకు ఈ సూప్స్ ఇవన్నీ ఏం తెలీదు. వన్స్ నేను వెయిట్ తగ్గాలనేసి మా పాప పుట్టక ముందు స్టార్ట్ చేశాను. అలాంటప్పుడు ఈ సూప్స్ అలాంటివి డైలీ తాగేదాన్ని అనమాట, రకరకాల సూపులు. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, సో అవి చూడండి, బాగా హెల్ప్ అవుతాయి మీకు కూడా. నా ఛానల్లోనే ఉన్నాయి అవి కూడా. ఇప్పుడు మా పాపకి వేయించాను చూడండి, ఉప్పు తక్కువ ఉంటా ఆ సూప్లో, అదే వేసుకుంటుంది. ఎంత వేసుకుంటుందో చూడండి. మా అత్త అయితే మునగాకు రొట్టి చేద్దామని చెప్పి మునగాకు అంతా ఒలిచి పెట్టేసింది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ, అలాగే పచ్చిమిరకాయ, నువ్వులు కూడా వేసుకుంటుంది అనమాట. ఇవన్నీ పోసి బాగా కలుపుకునేయాలి. అలాగే తెల్లగడ్డ కూడా దంచింది. ఈ నువ్వులు వేయడం వల్ల ఈ మునగాకు రొట్టె చాలా బాగుంటుంది. దీన్ని రాగి రొట్టె కూడా అంటాము. మునగాకు రాగి రొట్టె చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, హెల్తీ కూడా. మా సైడ్ ఎక్కువగా చేసుకుంటాం, మా రాయలసీమ సైడు ఎక్కువగా సంగటి, తర్వాత ఈ రొట్టెలే అనమాట. కొంచెం వాటర్ వేసుకొని గట్టి చపాతీ పిండిలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ అద్దుకుంటూ ఇలా పెనం మీద తట్టుకొని నూనె వేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ ఒకటి కాల్చి పెట్టేసింది చూడండి మునగాకు రాగి రొట్టె. మా పాప అయితే వాళ్ళ డాడీ ఆఫీస్ బ్యాగ్ని వేసుకుని తిరుగుతుంది. ఒక్క నిమిషం సైలెంట్గా ఉండదు అనుకోండి, ఏ వస్తువులు ఆడుండవు, తీసి ఇల్లంతా వేస్తుంది. మునగాకు రొట్టెని మూత పెట్టుకొని ఇలా కాల్చుకోవాలి, లేకపోతే లోపల ఉడకదు, పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఆల్రెడీ రెండు కాల్చేసింది. మా అత్తయ్య వెళ్ళి మా ఆయనకి ఇచ్చిందనమాట. మా ఆయనకి వర్క్ ఉందని చెప్పి మా పాప అయితే తినిపిస్తూ ఉంది చూడండి. ఎంత అదృష్టం చేసుకోవాలి ఆడపిల్లలు పుట్టాలంటే చూడండి ఎంత ప్రేమగా తినిపిస్తుందో కదా. ఇంకా లాస్ట్లో నేను కూడా తిన్నాను. మునగాకు రొట్టె అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.